మెదక్ జిల్లాలో సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల పర్వం అట్టహాసంగా ముగిసింది. సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్లు దాఖలు చేసే సమయంలో ఎన్నికల అధికారులు చేసిన తప్పిదం ఇద్దరు అభ్యర్థులకు శాపంగా మారింది. ఈ ఘటన అల్లాదుర్గం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. అల్లాదుర్గం గ్రామానికి చెందిన ఐదవ వార్డు బీసీ మహిళకు రిజర్వ్డ్ స్థానాన్ని కేటాయించారు. బీసీ మహిళ రిజర్వ్డ్ వార్డులో మహిళా నామినేషన్తో పాటు పురుషుల నామినేషన్లను కూడా ఎన్నికల అధికారులు స్వీకరించారు. కనకంటి రేవంత్, గౌతమ్ కుర్మా సమర్పించిన నామినేషన్లను ఐదవ వార్డులోని బీసీ మహిళ రిజర్వ్డ్ స్థానంలో ఎన్నికల అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయకుండా స్వీకరించడం చర్చనీయాంశంగా మారింది. ఈ వార్డు మహిళ రిజర్వ్డ్ స్థానమని స్క్రూటినీలో ఇద్దరిని నామినేషన్లను రిజెక్ట్ చేయడంతో ఇద్దరు అభ్యర్థులు కంగుతిన్నారు. ఐదో వార్డు బీసీ జనరల్ రిజర్వ్డ్ అని అధికారులు అనడంతోనే నామినేషన్ దాఖలు చేశామని బాధితులు అంటున్నారు. అధికారుల తప్పుడు సమాచారంతోనే తమకు అన్యాయం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ అధికారులు మాత్రం నామినేషన్లు స్వీకరించే సమయంలో జనాలు ఎక్కువగా రావడంతో అభ్యర్థుల నామినేషన్లను పరిశీలించకుండానే తీసుకున్నామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి లక్ష్మణ్ అన్నారు. అభ్యర్థులు నామినేషన్లు పరిశీలించకుండా తీసుకోవడం వల్లే ఈ తప్పిదం జరిగిందంటూ వెల్లడించారు. అయినప్పటికీ తమ తప్పేం లేదంటూ ఘంటాపదంగా ఆర్వో తెలపడం ఒకంత షాక్కు గురి చేసింది. జరిగిన ఈ ఘటనపై బాధితుడు రేవంత్ జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు ఫిర్యాదు చేశాడు. దీంతో జిల్లాధికారులు అల్లాదుర్గం ఎన్నికల నిర్వహణ అధికారి లక్ష్మణ్ను అలాగే ఎంపీడీఓను మెదక్ ఆర్డీఓ కార్యాలయానికి ఉదయం రావాలంటూ ఆదేశించారు. ఇక ఆ స్థానానికి నామినేషన్లు సమర్పించిన మరో మహిళ అభ్యర్థి చంద్రకళ ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఏదేమైనప్పటికీ అధికారుల పొరపాటు ఇద్దరి అభ్యర్థులకు అన్యాయం చేసిందని స్థానికులు చర్చించుకుంటున్నారు.
అయిపోయింది అని చెప్పాలి.
ఎవరు చెప్తారు? బయట ఆల్రెడీ హెల్ప్ డెస్క్ అని పెట్టారు కదా.
అంటే హెల్ప్ డెస్క్లో మిస్టేక్ అంటారు.
రిజర్వేషన్ మాకు ఇచ్చిన లిస్ట్ దాంట్లో బీసీ ఉమెన్ అని ఉంది.
రిజర్వ్.
రిజర్వ్ దాని ప్రకారం ఏం తీసుకున్నాం. మధ్యలో స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏం చేసినామంటే వాళ్ళు వచ్చినప్పుడు
ఎన్ని నామినేషన్లు వచ్చినాయి సార్ దానికి సంబంధించి?
మూడు వచ్చినాయి. రేవంత్ అనేసి కనకటి రేవంత్, గౌతము కుర్మ, కుర్మ చంద్రకళ. దాంట్లో రెండు రిజెక్ట్ అయినాయి సార్. కనకంటి రేవంత్ వీళ్ళు జెంట్స్ అన్నమాట.
గర్ల్స్ ఇది ఉమెన్ రావాలి కాబట్టి దానికి రిజెక్ట్ చేయబట్టినాం.
రిజర్వ్డ్ అయినప్పుడు జెంట్స్ ఎట్లా తీసుకోరు సార్ మీరు నామినేషన్?
తీసుకున్నదంటే అది ఓవర్లోడ్లో అయిపోయింది సార్ సాయంత్రం లాస్ట్. ఇంతకుముందు మేము చెప్పినాం, ఏమని చెప్పినామంటే ఇది ఉమెన్ ఉంది అంటే మేము పంపించినాం ఎంపీడీఓ దగ్గర. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తర్వాత రాలేదు. లాస్ట్ మూమెంట్లో ఏడు ఎనిమిది తర్వాత వాళ్ళు వచ్చి వేసి దెబ్బను వేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మాకంత టైమే లేదు అప్పుడు నైట్లో దగ్గర తీసుకుంటాము. ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాకు ఏది ఇచ్చినా తీసుకున్నాం అప్పుడు.
ఉమెన్ రిజర్వ్లో తీసుకోవచ్చా?
అది మేము అంతా క్లియర్ చూడలేము మేము. ఇంతకుముందు వెరిఫికేషన్ అప్పుడు చేయలేదు సార్, తీసుకున్నాము, తీసుకొని పెట్టుకున్నాము అంతే.
మేము అడగండి. వేయొచ్చా అట్లా నామినేషన్ ఏది రిజర్వ్డ్ ఉన్నా సరే కానీ?
అట్లా వేయకూడదు, కానీ తీసుకున్నాం మేము ఓవర్లోడ్లో. ఎక్కువ మంది వచ్చారు అప్పుడు, లోపల వచ్చి మొత్తం నిండిపోయారు వాళ్ళు.
నామినేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏమైనా రిసిప్ట్ ఇచ్చారా సార్ మీరు?
సిక్స్టీ ఇచ్చిన వాళ్ళకి ఎందుకు అయిందంటే ఏం లేదు, మిస్టేక్ మిస్టేక్ వాళ్ళు ఇచ్చారు, మనకైతే కాదు కదా.
మిస్టేక్
రేవంత్ లాస్ట్ మూమెంట్లో వచ్చి వాళ్ళు ఇచ్చిపోయారు అంతే, దెబ్బను పడేసి వెళ్ళిపోయారు.
పడేసిపోతే మీరు రిసిప్ట్ ఎట్లా ఇచ్చారు సార్?
రిసిప్ట్ అదే పక్కకు పెట్టండి అంటే పక్కకు పెట్టినాం కదా
అది పక్కకు పెట్టాలి కదా.
కానీ రిసిప్ట్ ఇవ్వదు కదా.
అది. మళ్ళా స్క్రూటినీలో చూసుకుంటాం మేము అన్ని లాస్ట్ ఫైనల్ స్క్రూటినీ చేసేటప్పుడు వివరంగా చూస్తాం కదా, అప్పుడు రిజెక్ట్ చేసినాం దాన్ని.
అంటే
నేనే అనుకుంటున్నా ఏం లేదు మా తరపు నుంచి. లక్ష్మణ్ సార్ నేను ఇప్పుడు ఆరోగా ఇప్పుడు ఇక్కడ
తీసుకుందే సార్ అప్లికేషన్,
ఏది మేమే తీసుకున్నాము. స్క్రూటినీలో చూస్తాం కదా సార్ అందరం లాస్ట్ స్క్రూటినీ దాని కొరకే పెట్టారు కదా.
అంతేనా? ఇది ఫస్ట్ రిజెక్ట్ ఇది కాదు అని చెప్పి ఒక క్యాండిడేట్లకు మీరు చెప్పరు, ఏది కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు.
చెప్పాం చెప్పాం ఏ ఎక్స్ప్లెయిన్ బయట ఉన్నది ఎక్కువ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేసేటోళ్ళు బయట ఉంటారు, హెల్ప్ డెస్క్ అని బయట ఉంటారు. వాళ్ళు ఆడ స్క్రూటినీ చేసిన తర్వాతనే మా దగ్గర వస్తారు. వాళ్ళు మళ్ళీ అప్లై మీరు ఆర్డీఓ నుంచి అప్లై చేసుకోవచ్చు కదా, యాపిల్ చేసుకోవచ్చు కదా.
ఏమని?
ఆల్రెడీ మూడు మూడో తారీఖు వరకు ఉంది కదా.
అంటే అది
మళ్ళీ మళ్ళీ నామినేషన్ సబ్మిట్ చేయొచ్చా?
వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో డిసైడ్ ఆర్డీఓ చేయాలి.
అంటే
డిఓ వాళ్ళు ఏం కలెక్టర్ వాళ్ళు ఏం చేస్తారో డిసైడ్ వాళ్ళది, మనకంతే ఇన్స్ట్రక్షన్ లేదు. సార్ అప్పుడు ఓవర్లోడ్ బాగా వచ్చిర్రు, ఇప్పుడు దనదన తీసుకొని రాసి ఇచ్చేసినాం అంతే.
అంటే మిస్టేక్ మీదే కదా.
బై మిస్టేక్ నాది ఎట్లయితే చెప్పు,
ఎవరిది? ఎన్నికల కమిషన్దా?
నేను నేనెందుకు చెప్తా అది? ఎవరికి మీరు
క్యాండిడేట్ అభ్యర్థులదా?
తీసుకున్న వాళ్ళ దగ్గర ఉంటుంది కదా.
మీరు మీరే చెప్పాలి కదా,
అభ్యర్థులదా లేకుంటే ఎవరిదంటారు?
మీరు చెప్పాలి ఎట్లా వాళ్ళు ఇస్తే ఎవరు ఇచ్చిన వాళ్ళు ఇది గజెట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? నేనేం తయారు చేయలే కదా, ఎవరు ఇచ్చారు ఇది? అంతే ఎవరు స్క్రూటినీ ఉంది కదా, స్క్రూటినీ ఎందుకు పెట్టారు?
ఎన్నికల కమిషన్ ఇచ్చింది.
స్క్రూటినీలో వివరంగా చూస్తాము, జెంట్సే ఉండొచ్చు గర్ల్సే ఉండొచ్చు అని తీసుకున్నాము.